నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రముఖ విమానయాన సంస్థ అయిన జజీరా ఎయిర్వేస్ కువైట్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళే ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే బహ్రెయిన్, ఇరాన్, జోర్డాన్, UAE అలాగే సౌదీ అరేబియా, ఖతార్లకు వెళ్ళే వారికి కేవలం 19 దినార్ల నుంచి మాత్రమే వన్ వే ఛార్జీలు, వన్ వే టికెట్లు కలిగి ఉన్నట్లయితే తెలపడం జరిగింది. అలాగే ఇది పరిమితమైన ఆఫర్ అని చెప్పి ప్రకటించింది. అలాగే ఇండియా, నేపాల్, శ్రీలంక ఇతర దేశాలకు వెళ్లే వారికి 25 దినార్ల నుంచి టికెట్లు స్టార్ట్ అవుతాయని చెప్పి ప్రకటించింది. అలాగే ఈజిప్ట్ దేశంలోని కైరో కానీ, షార్ము కానీ, లేకపోతే ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి 30 దినార్ల నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి, Lebanon, Oman, Kazakhstan, Kyrgyzstan, Georgia, ఆర్మేనియాలకు 29 దినార్ల నుంచి టికెట్లు ప్రారంభమవుతాయి. హంగేరీ, చెక్ రిపబ్లిక్ వంటి యూరోపియన్ దేశాలకు వన్ వే ఛార్జీలు 32 దినార్ల నుంచి ప్రారంభమవుతాయి. అలాగే ఈ యొక్క ఆఫర్లు మనం చూసుకుంటే మే 19వ తేదీ నుంచి మే 22వ తేదీ వరకు బుకింగ్ కోసం తెరిచి ఉన్న ఈ సేలు ఆగస్టు 31వ తేదీ వరకు ప్రయాణానికి చెల్లుబాటు అవుతుందని చెప్పి Jazeera Airways chief commercial officer Paul Carroll గారు తెలిపారు. ఈ ప్రత్యేక ఛార్జీలను పొందడానికి జజీరా ఎయిర్వేస్ మొబైల్ యాప్ లేదా జజీరా ఎయిర్వేస్ యొక్క వెబ్సైట్కు వెళ్ళి టికెట్లు బుక్ చేసుకోవచ్చని చెప్పేసి వాళ్ళైతే తెలపడం జరిగింది. ముఖ్యంగా భారతదేశానికి మనం చూసుకుంటే 25 దినాల నుంచి టికెట్లు ప్రారంభమవుతాయి. కేవలం వన్ వే టికెట్లను మాత్రం ఒక టికెట్ మాత్రమే మనం బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు మనం వేరే టికెట్ అయితే బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి కువైట్లో చాలా మంది భారతీయులు జూన్లో బయలుదేరుతూ ఉంటారు. కాబట్టి మే 19వ తేదీ నుంచి 22వ తేదీ వరకు, రేపటి వరకు ఈ యొక్క ఆఫర్ అందుబాటులో ఉంటుంది. అలాగే ఆగస్టు 31వ తేదీ వరకు మీరు టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు ఆయా తేదీల వరకు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.